హరి సినిమా ప్రీ రిలీజ్కి విచ్చేసిన పెద్దలు, పూజ్యులు సుదర్శన మహర్షి గారు మరియు మిగతా స్వాములు, గౌరవనీయ మంత్రివర్యులు, సోదరుడు వివేక్ వెంకటస్వామి గారికి, మరియు రాజకీయాలలో నీతి నిజాయితీలకు నిలువుటద్దమైన చిన్నారెడ్డి గారికి, మరియు నా సహచర ఎమ్మెల్యే, నాకు అతి ఆత్మీయ మిత్రుడు అయిన వెంకటరమణారెడ్డి గారికి, మరియు మాజీ ఎమ్మెల్యే నా ఆత్మీయ మిత్రుడు మా అన్న ఏనుగు రవీందర్ రెడ్డి గారికి, మిగతా పెద్దలందరికీ, మరియు ఈ ఫంక్షన్కి వచ్చిన మీ అందరికీ నా యొక్క ప్రత్యేక నమస్కారాలు. జనరల్గా నేను ఇట్లాంటి ఫంక్షన్లకు రాను, ఎందుకంటే అబద్ధాలు ఎక్కువ మాట్లాడవలసి వస్తుందని. ఎందుకంటే ఏ స్టారు లేని సాయి కుమార్ గారు, ఆయన టాలెంట్, ప్రస్థానం ప్రస్థానం సినిమా ఒక్కటి చూస్తే తెలుగు సినిమాను చూడొచ్చు ఈ మధ్యన ముప్పై ఏళ్ళ సినిమాని. కొందరు జయశంకర్ ఒక రెండు సంవత్సరాల నుంచి అన్న నేను సినిమా తీస్తున్నా, కొత్తగా ఎదగాలనుకు ఎదగాలనుకుంటే ఎంత బాధ అవుతుంది సామాన్యులకు, మాలాంటి వాళ్ళకు, అట్లాంటి వాళ్ళకి. ఈ సమావేశం రావడానికి ముఖ్య కారణం జయశంకర్ లాంటి యువకులు. సుమారు రావ మమ్మల్ని పిలవడానికి వంద సార్లు ఫోను, ఏదో ప్రూవ్ చేసుకోవాలా అన్న సినిమా తీస్తున్నాం. సినిమా మొదలు పెట్టినప్పటి నుంచి కథ చెప్పి నుంచి మాకు టచ్లో ఉన్నాడు. అంటే ఒక యువకులు పడే బాధ. ఎందుకంటే మా పేర్ల పక్కన బాబులు లేవు. ఆ బాబు ఈ బాబు ఏ బాబు ఉన్నా కొద్దిగా ముందుకు పోవచ్చు ఈ సినిమా రంగంలో. బాబులు లేవు కాబట్టి ఒక సమస్య వచ్చి కూర్చుంటుంది. కాబట్టి మాలాంటి వాళ్ళందరం ఇట్లాంటి యువకులని ఏదైతే తారాగణం ఉందో, ముఖ్యంగా అనసూయ గారు అనుకుంటాను, రజాకర్ మూవీలో చూసామన్న నటన, మా పూర్వీకులు కనబడుతున్నారు ఆమె బతుకమ్మ ఆడితే. ఆ నటన, ఆ కన్నీళ్ళు, ఆ బాధ అనువనువున కళ్ళలో ఆ నటించిన ఆమె సహజ నటి. ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి మూవీలు ఉండటం, మరి ముఖ్యంగా శుభలేఖ సుధాకర్ గారు కావచ్చు, వీళ్ళు సహజ నటులు. ముఖ్యంగా జయశంకర్ గారు ఏదైతే మీరు వీళ్ళని ఎన్నుకున్నారో మొదటి సక్సెస్ మీకు సాధ్యమైంది. ఇంకా రెండోది, అందరూ అవన్నీ చెప్తున్నారు గుణాలు, ఎవరు ఎవరు వదలరు ఇవన్నీ. హర్షిత్ వారు కాసమే చెప్పారు, ఇవి ఎవ్వరు వదలరు, అన్ని అబద్ధాలు, మనిషికి అన్నీ ఉంటాయి, కానీ తగ్గించుకోవాలి. రాజర్షులు వేరు, సన్యాసులు వేరు, రకరకాలు ఉంటాయి. సమాజంలో కానీ ఒక్కటి మాత్రం నిజం, నటులు ఇంకా రావాల్సిన అవసరం ఉంది. చాలామంది ఈ ప్రాంతం నుంచి ముఖ్యంగా ఎట్లయితే ఈ కళలకు ప్రాంతం లేదు, ప్రపంచమంతా ఒకటే కళాకారులకు, కానీ ఈ ప్రాంతంలో మరీ తక్కువ వస్తున్నారు సినిమా రంగంలో ఈ రాష్ట్రంలో. ముఖ్యంగా వివేకానంద గారికి చెప్తున్నాను, అన్న ఏదో ఒక రకంగా చాలా హీరో హీరోయిన్లు బాగా తక్కువ ఉన్నారు తెలంగాణలో, డైరెక్టర్ తక్కువ ఉన్నారు. టాలెంట్ ఉన్న వాళ్ళని ఏదో ఒక రకంగా ప్రోత్సహించాలి. రెండోది కళాకారులు అందరితో పాటు ఇక్కడ మొత్తానికి జీరో లెవెల్లో ఉంది, వన్ వన్ పర్సెంట్ లెవెల్లో ఉంది ఈ రాష్ట్రంలో. మీలాంటి చిన్న లాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు గమనించాలా, కళలకు ప్రాంత భేదం లేకున్నా కానీ ఎక్కడో ఒక చోట మొదలు పెట్టాలి. మన లంబాడి తండలలో కూడా మహేష్ బాబు లాంటి హీరోలు ఉన్నారు. వాళ్ళకి ఏదైనా ప్రత్యేకంగా ఇప్పుడు ఫిఫ్త్ సిటీలో ఒక మంచి లక్షల కోట్లతో ఏమేమి కడుతున్నారో కడుతున్నారు, కానీ ఒక స్టూడియో కూడా కట్టండి, రామోజీ ఫిలిం లాంటిది. దాంట్లో ఎదుగుతున్న కళాకారులకు, వర్తమాన కళాకారులకు ఒక మంచి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతోని వాళ్ళకి అన్ని ఆధునిక సౌండ్ రికార్డింగ్ కావచ్చు, స్టూడియోలో పర్మిషన్లు కావచ్చు, ప్రోత్సాహకాలు, ట్యాక్స్ రిబేట్స్, రకరకాల వాళ్ళకి ఏ రకంగా ప్రమోషన్ చేయాలా. చాలా మట్టుకు సమస్య నాకు తెలుసు, ఎందుకంటే ఇలా థియేటర్స్ దొరకాయి, ఎగ్జిబిటర్స్ దొరకరు, డిస్ట్రిబ్యూటర్స్ దొరకరు. సినిమా తీసినంతసేపు ఎంత నరకం అనుభవిస్తారో ఆ సినిమా తీసినాక అంతకన్నా నరకం అనుభవిస్తారు. ఎక్కడో ఒక చోట మనం దీన్ని ఫుల్ స్టాప్ పెట్టాలా ఇక్కడ. అంటే వాళ్ళు ఉండని బాబులతో పాటు మనం కూడా ఉందామని, అంటే బాబులు అందరూ ఉండని, బాబులను అయితే తీసేయలేము. హెలికాప్టర్లో పోయే బాబుల దగ్గర పాపం బస్సులు వచ్చే బాబులు ఏం బతుకుతారు. కానీ చాలా చూస్తున్నా సినిమా ఫీల్డ్ నాకు మంచి అనుభవం ఉంది, అనుబంధం ఉంది. మనమన్నా మీలాంటి నాయకులు ఇక్కడున్న యువకులకు ఇట్లాంటి చిన్న సినిమాలు తీసి వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకునే వీళ్లకు మనం రాష్ట్ర ప్రభుత్వం తరపున మన తరపున ప్రోత్సాహం ఇవ్వటం, వీళ్ళకి ఏదో ఒక రకంగా ప్రమోషన్స్ అయ్యేటట్టు చూడటం, వీలైతే డిస్ట్రిబ్యూటర్స్ కావచ్చు, ఎగ్జిబ్యూటర్స్ కావచ్చు, మీలాంటి వాళ్ళు కొంత సపోర్ట్ చేయటం. ఏం కాదు, టాలెంట్ ఉంటే ప్రూఫ్ అవుతుంది. కానీ ఆ టాలెంట్ వన్ వీక్ కూడా ఉంచలేరు మూవీని, ఒక రెండు మూడు రోజులలో క్లియర్ చేస్తారు ఈ మూవీని. ఆ టాలెంట్ చూడాలి కదా. ఇప్పుడు మనం ఒక ట్రైలర్ చూస్తేనే బూమ్ ఇట్లా వస్తున్నాయి, ఎందుకంటే ఆ కృష్ణుడి పాదం కావచ్చు, ఆ రకం కావచ్చు, ఈ రావు ఇప్పుడున్న పాత డైరెక్టర్లకు. ఏ పిల్లేసుడు, ఆరెంజ్ లేసుడు, ఏదో కొత్త రకం పాటలు తీస్తారు తప్ప మనకు మంచి నిజమైన టాలెంట్ ఉంది. ప్రాంతం ఏదైనా, ఏ ప్రాంతమైనా కళాకారుడికి ప్రపంచమే వేదిక కాబట్టి కొద్దిగా చాలామంది ఆలోచించండి, ఇట్లాంటి సినిమాలను కూడా ప్రోత్సహించండి.
యువ కళాకారులు, యువ నటులు, కొత్త టాలెంట్ ఎట్లయితే మనం వదులుకున్న సత్యనాదెండ్ల కావచ్చు, సుందర్ పిచాయ్ లాంటి ప్రపంచంలో టాప్ అయితే మన వాళ్ళకు టాలెంట్ ఎంకరేజ్ చేయకపోతే ఇంకో రకంగా దుర్వినియోగం అవుతుంది. ముఖ్యంగా ఈ సినిమా రంగంలో ఎగ్జిబిటర్స్, డిస్ట్రిబ్యూటర్స్, ప్రమోషన్స్ కొందరు వ్యక్తులనే చేతుల్లో కేంద్రీకృతమై వాళ్ళ బిడ్డలు పది సినిమాలు ఫ్లాప్ అయినా పదకొండో సినిమా ప్రపోర్ట్ చేస్తున్నారు. మన బిడ్డలు పుట్టుకతోనే భూమిలో నుంచి పుట్టిన తారలిల్లు. ఈ తారను ప్రోత్సహించాల్సిన అవసరం ఉన్నది. భూమిపుత్రులను కావచ్చు, ఇట్లాంటి కొత్త నటులను కావచ్చు, కొత్త డైరెక్టర్ కావచ్చు, ఇప్పుడు యూఎస్కి వెళ్ళొచ్చి మూవీ తీసిన నిర్మాతలు కావచ్చు, నిర్మ నిరుత్సాహపడకుండా ప్రోత్సహించాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. ఇక్కడ ప్రత్యేకమైన పరిస్థితులను హైదరాబాద్లో మీరు దయచేసి గౌరవనీయ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇట్లాంటి కొత్త మూవీసు, కొత్త టాలెంట్ని ఇంట్రడ్యూస్ చేసి తెలుగు సినిమా రంగాన్ని ప్రపంచానికి అంతటికి ఒక మంచి బిజినెస్ లాగా చేయాలని, మరి ఈ సినిమాలో నటించిన నటీనటులు, కళాకారులు, ఇంకా దీనికి పనిచేసిన టీం వర్క్ అంతా కావచ్చు, తెర వెనుక కావచ్చు, తెర ముందు కావచ్చు, అన్నిటికీ ఓదార్చి పిక్చర్ని ఇక్కడి వరకు తీసుకొచ్చిన నిర్మాతలకు కావచ్చు, మంచి జరగాలని, ఒక బ్రహ్మాండమైన విజయవంతమైన మూవీగా ఇది నిలవాలని, మళ్ళీ మీకు కొత్త ఊపిరిలు పోసి భవిష్యత్తులో ఇంకా ఇట్లాంటి ఎన్నో మంచి సినిమాలు తీయడానికి మీకు ఒక మంచి హిట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ఒకసారి మళ్ళీ ఒకసారి నమస్కారాలు.
Thank you sir, thank you so much sir. లేదు సార్, లేదు సార్, మీ విషెస్ కూడా కావాలి సార్. రిక్వెస్టింగ్ కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి.